మన భారతీయ సినిమాలో పాటలు తప్పనిసరిగా ఉండాలి. లేదంటే ప్రేక్షకులు సినిమాలపై పెద్ద ఆసక్తి చూపరు. సినిమాలో ప్రేక్షకులకు పాటలే బాగా అలరిస్తాయి. కేవలం వాటి కోసమే కొందరు సినిమాను మళ్లీ మళ్లీ చూస్తుంటారు. కానీ హాలీవుడ్ దీనికి పూర్తిగా భిన్నం. అక్కడ పాటలుండే సినిమాలు చాలా తక్కువ. కానీ ఇలా హాలీవుడ్ చిత్రాల్లో పాటలుంటే బాగుంటుందని సంగీత సంచలనం దర్శకుడు A.R rehman అంటున్నారు. స్లమ్ డాగ్ మిలినియర్ చిత్రంకు గాను ఆయన 2 ఆస్కార్ అవార్డ్స్ అందుకొని ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందారు. ప్రస్తుతం రెహమాన్ హాలీవుడ్ చిత్రాలకు కూడా పాటలను స్వరపరుస్తున్నారు. ఆయన మిలీనియర్ డాలర్ ఆర్మ్ అనే చిత్రానికి గాను సంగీతం అందిస్తున్నారు. ఇలా మన భారతీయ సినిమాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా A.R rehman హాలీవుడ్లోనూ నెంబర్ 1 సంగీత దర్శకుడిగా ఉన్నారు.